Pushpa two మూవీకి సంబంధించి ఒక లిరికల్ సాంగ్ రిలీజ్ అయింది, Pushpa Pushpa song అని. డిఎస్పి దానికి మ్యూజిక్ డైరెక్టర్. సో ఆ సాంగ్ విన్న తర్వాత ఆ సాంగ్లో కొన్ని సీన్స్ ఉన్నాయి. చూసినప్పుడు allu arjun గారు ఒక గ్లాస్ పట్టుకొని టీ తాగుతారు. అది జనసేన పార్టీకి సింబల్గా ఆ గ్లాస్ పెట్టి కావాలనే రిలీజ్ చేశారని కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ సాంగ్ మీరు చూసారా?
చూసాను.
చూసాను. ఎలా అనిపించింది లిరిక్స్ కానీ ఆ స్టెప్స్ కానీ?
అవి ఊన్నే ఏం అసలు వాళ్ళుగా పో దాన్ని ఫోకస్ చేసుకోవడానికి ప్రయత్నం తప్పితే అది సీక్వెన్స్గా ఈవెన్ పుష్ప వన్లో కూడా టీ తాగాడు.
<laughs>
ఇవన్నీ ఉన్నే అంటించుకుంటాం, వాళ్ళకి వాళ్ళు అంటించుకుని దాని ఏదో ప్రజల్లోకి తీసుకెళ్ళాలని. ఇంకోటమ్మా, వీటి వల్ల ఓట్లు రావమ్మా, వీటి వల్ల ఓట్లు రావు. అది ఊనే భ్రమ. ఈ సి ఈ సినిమాలో ఆ సీన్ పెట్టడం వల్ల ఇవాళ ఓట్లు ఒకటే పాయింట్ మీద జరుగుతున్నాయి ఆంధ్రాలో. జగన్ ప్రభుత్వాన్ని మళ్ళీ చంద్రబాబు రాష్ట్ర రాక్షస రాజ్యాన్ని తెచ్చుకోవాలి, ఇదే పాయింట్ అక్కడ. మిగతా ఏం పనిచేయవు. ఇక్కడ ఏమైందంటే ఈ పొత్తు విషయంలో బిగ్గెస్ట్ ఫెయిల్యూర్. పొత్తు చాలా అనైతికమైనది, పొత్తు చాలా అనారోగ్యకరమైనది, పొత్తు చాలా అసహ్యమైనది అని ప్రజల్లో ఉంది. ప్రజల్లో ఈ పొత్తుల గురించి పొత్తుల గురించి లెగుస్తున్న ప్రశ్నలకి సమాధానాలు లేవు ఈ కూటమి దగ్గర.
హ్మ్.
చంద్ర పవన్ కళ్యాణ్ వాడు నా అమ్మను తిట్టారు, నా తల్లిని దూషించారు, వీళ్ళని వదిలిపెట్టను అని పౌరుషంగా మాట్లాడారు. నీ పౌరుషం ఏమైంది?
అంటే కూటమితో కలిసాక ఏమైంది?
ఇంకా ఏమైంది?
హ్మ్.
ఎందుకు కలిసావు? నీ తల్లిని తిట్టిన చంద్రబాబు లోకేష్ తోటి ఎలా చేతులు కలపగలిగావు?
హ్మ్. హ్మ్.
పాత లడ్డూలు, పాసిపోయిన లడ్డూలు ఇచ్చిన బీజేపీని మాట్లాడిన వాడు బీజేపీ ఎలా కలిసావు?
హ్మ్.
అలాగే చంద్రబాబు మోడీ కేడీ అని, మోడీ నరరూప రాక్షసుడని, మోడీ ఒక టెర్రరిస్ట్ అని, మోడీ దేశంలో ఉండడానికి పనికిరాడని, మోడీ కుటుంబాన్ని గురించి అవహేళనగా మాట్లాడి, అసహ్యంగా మాట్లాడి, రాళ్ళు వేసి బ్లాక్ ఫ్లాగ్లు చూపించిన మోడీ ఇవాళ చంద్రబాబు ఎలా దగ్గరయ్యారు?
హ్మ్. హ్మ్.
అలాగే చంద్రబాబు లాంటి అవినీతి పరుడు, చంద్రబాబు లాంటి అవినీతి ముఖ్యమంత్రులు ఈ దేశంలోనే లేడు అని చెప్పి మాట్లాడేది మోడీ, పేటీఎంలో వాడుకుంటున్నాడు పోలవరం అని చెప్పిన మోడీ ఎట్లా చంద్రబాబుతో చేతులు కలుపుతారు?
హ్మ్.
ఇంత అసహ్యంగా మాట్లాడుతారు.
అంటే జగన్ ప్రభుత్వం వల్ల వాళ్ళు ప్రజలు ఆహ్, జగన్ ప్రభుత్వం వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారు.
ఎలా ఏం నష్టం అది చెప్పమ్మా నువ్వు.
ఇస్తున్న సంక్షేమం వల్ల రాష్ట్రంలో అప్పుల పాలవుతుంది అనే మేము కూటమిగా కలిసాము.
ఏమో అది ఇవన్నీ అబద్ధాలు. ప్రజలు ఇవన్నీ అప్పుల పాలు, ఏం అప్పుల పాలు? నువ్వు ఉన్నప్పుడు ఏమన్నా నికరంగా బ్యాంకులో డబ్బులు ఉంచావా? ఖజానాలో రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు అప్పు పెట్టేకి వెళ్ళావు నువ్వు.
హ్మ్.
ఇవాళ నువ్వు అప్పులు కొత్తగా అంటావేంటి?
హ్మ్.
అప్పులు అనేది అప్పులు ఉంటాయి, ఏ రాష్ట్రానికి లేదు, ఏది ఏ దేశానికి లేదు.
ఆ అప్పులు డబుల్ అయ్యాయి కదా సార్ ఇప్పుడు.
అమెరికా ఇవాళ అత్యంత రిచ్ దేశం.
హ్మ్.
అమెరికాకు అప్పు, అప్పుల్లో కూడా నెంబర్ వన్ అమెరికా తెలుసమ్మా. ప్రతి రాష్ట్రం అప్పులు చేస్తుంది, ప్రతి దేశం అప్పులు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రజల కోసం డబ్బులు లేవని కూర్చోదు. డబ్బులు లేవని ఖజానాలో డబ్బులు లేవని కూర్చుంటే అది దద్దమ్మ ప్రభుత్వం.
హ్మ్.
ఖజానాలో డబ్బులు లేకపోయినా ప్రజల అవసరాలకి, ప్రజల ప్రయోజనాలకి అవసరమైతే అప్పులు చేస్తుంది, తర్వాత తీరుస్తుంది. ఇది విధానం, పాలనా విధానం.
హ్మ్.
ఊరినే గాలి మాటలేదు అప్పులు చేస్తున్నారు అప్పులు చేస్తున్నారు మాట్లాడటం. చంద్రబాబు అప్పులు చేయకుండా చేశాడా పరిపాలన?
హ్మ్. ఆ అప్పు డబుల్ అయింది కదా సార్ ఇప్పుడు.
ప్రతి అప్పు ఆ అప్పు చంద్రబాబు పీరియడ్లో అన్ని ప్రతి సంవత్సరం అతను పరిపాలన ఉన్నప్పుడు డెఫిసిట్, రెవెన్యూ డెఫిసిట్.
హ్మ్. హ్మ్.
ఊరినే ఏమి గాలి మాటలమ్మా. నువ్వు చ నువ్వు ఏమి నువ్వు ఏమి చేసావు చెప్పు.
హ్మ్.
పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నావు నువ్వు, పద్నాలుగేళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి నేను ఇది చేశాను అని చంద్రబాబు చెప్పమను. ఒక వైజాగ్ స్టీల్ ఇవాళ కలిపానన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏమన్నా గ్యారంటీ తీసుకున్నావా వాడి దగ్గర? స్పెషల్ స్టేటస్ గ్యారంటీ ఏమైనా తీసుకున్నావా?
హ్మ్.
కడప స్టీల్ ప్లాంట్ ఏమైనా, కడప స్టీల్ ప్లాంట్ మీద ఏమైనా వాగ్దానం తీసుకున్నావా? దుగ్గిరాజు రేవుపట్నం మీద వాగ్దానం తీసుకున్నావా? ఏమి తీసుకున్నావు? వైజాగ్ రైల్వే జోన్ వాగ్దానం ఏమి తీసుకున్నావు? ఏమి రాష్ట్రం కోసం ఏమి హామీ తీసుకుని
రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన డెవ అంటే అమరావతిని ఒక రాజధానిగా అనుకున్నాడు.
ఐదేళ్ళు నీకేం ఇచ్చారు? చంద్రబాబుకి ఇచ్చింది ఐదేళ్ళు
అదే కదా సార్, అక్కడ కొంచెం డెవలప్‌మెంట్ తీసుకొచ్చారు కదా రాష్ట్రానికి.
ఏం తీసి ఏం డెవలప్మెంట్ చెప్పమంటున్నా నేను. డెవలప్మెంట్ తీసుకొచ్చి పదాలు వాడద్దు. డెవలప్మెంట్ తీసుకొచ్చావు అప్పుడు ఏ నువ్వేమి డెవలప్మెంట్ చేసావు?
హ్మ్. మరి వీళ్ళేం డె డెవలప్‌మెంట్ చేస్తారు ఈ ఐదేళ్లలో?
వీళ్ళు స్కూల్స్, ఇవాళ పేదవాడి పిల్లడు ఒక కార్పొరేట్ స్కూల్ లెవెల్లో స్కూల్లో పిల్లలాగా చదువుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విద్యని బీభత్సంగా డెవలప్ చేశారు. పేదవాడికి విద్యను అందుబాటులో తీసుకొచ్చాడు.
హ్మ్.
పేదవాడికి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చాడు.
కానీ ఆయన కట్టిన కాల్స్ మెడికల్ కాలేజెస్‌లో ఎక్కడా కూడా స్టూడెంట్స్‌కి రన్ అవ్వట్లేదు.
ఇంకా అవుద్దమ్మా, అప్పుడే రావట్లేదంటే ఆంధ్రాలో ఇతర రాష్ట్రాల్లో విపరీతంగా ఉన్నాయి కనుక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు లేరు, వస్తారు, నిదానంగా వస్తారు.
రీయింబర్స్‌మెంట్ రావట్లేదు. హ్మ్.
అన్ని పోర్ట్లు ఇవాళ బందరు పోర్టు కానీ ఎన్ని పోర్టు పోర్టు ఆ కారిడార్ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి.
హ్మ్.
అది ఎంత పెద్ద ప్రాజెక్టులు అయ్యి అవన్నీ అయిపోతే రేపు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి?
హ్మ్.
చంద్రబాబు ఏ కపటపు మాటలు తప్పితే, అబద్ధాలు ఆరబోత తప్పితే అతను చేసింది ఏమీ లేదు.
హ్మ్.
భ్రమలు కల్పించడం, జనాలు మోసం చేయటం. సింగపూర్కి పద వెయ్యి నాలుగు వందల ఎకరాలు ఇచ్చాం, సింగపూర్ సిటీ వస్తుంది అన్నాడు. ఏమైంది? సిగ్గు శరం ఉందా ఆ మాట చెప్పటానికి?
హ్మ్.
ఏమైంది? ఎక్కడుంది సింగపూర్ సిటీ వచ్చిందా? దుబాయ్ సిటీకి యాభై ఎకరాలు ఇచ్చాడు. అక్కడ seven star hotel, seven star hospital వస్తుంది. ఈ రెండు వచ్చేస్తే మొత్తం పది ఎకరా పది పది కోట్లు అవుతుంది అక్కడ ఎకరం అని చెప్పి భ్రమలు కల్పించాడు. ఏది ఏది షెట్టి ఏడి? సింగపూర్ వాడు ఏడి? ఆ సింగపూర్ వాడు నువ్వు అగ్రిమెంట్ చేసుకున్నవాడు కూడా ప్రైవేట్ వాడితో అగ్రిమెంట్ చేసుకుని కంట్రీ స్టేట్ తోటి అగ్రిమెంట్ చేసుకుంటే అబద్ధాలు ఆడాడు. ఇప్పుడు వాడు ఈశ్వరుని కూడా జైల్లో ఉన్నాడు, వాడు అవినీతి జరుగుతుంది. అబద్ధపు మాటలు భ్రమలు కల్పించి నీ మీడియాను పెట్టుకుని ఓ సొల్లు కొట్టి కొట్టించుకుంటే సరిపోదు. జనాలు అక్కడ ఉన్న ప్రజలు వాడు they are getting benefits.
హ్మ్.
సంక్షేమం నువ్వు ఏనాడు నీ సంక్షేమం నువ్వు ఏనాడు ఇచ్చావా? నువ్వు సంక్షేమం ఇచ్చావా? నీ పీరియడ్లో సంక్షేమానికి ముసలోళ్ళు, ముతకోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు ఆఫీసు చుట్టూ తిరగాల్సి వచ్చేది.
మరి ఇది ఆశా వర్కర్లు కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ ప్రభుత్వంలో రోడ్ల మీదకి రావడం, ర్యాలీ చేయడం, ప్రే ఆహ్, జీతాలు పెంచట్లేదు, జీతాలు రా- రావట్లేదు, ఇవన్నీ జరిగాయి కదా సార్ మరి ఇక్కడంతా కూడా.
ఎవరు చేస్తున్నామ్మా? నీ బీజేపీ బీ బీజేపీ అమ్మ టీడీపీ సంత తప్పితే ఎవరమ్మా వస్తుంది రోడ్లోకి?
హ్మ్. ఉద్యోగస్తులు రాలేదా రోడ్ల మీదకి?
ఏ వస్తారు ఇప్పుడు ఇక్కడ రావట్లేదు. ఏ స్టేట్లో రావట్లా?
హ్మ్.
గుజరాత్లో రాలేదా?
మొన్నటికి మొన్న నైట్ నైట్ కదా సార్ వాళ్ళకి అన్ని పెంచి ఇవ్వడం అనేది.
అన్ని అన్ని స్టేట్లు మీరు అన్ని స్టేట్లు స్టడీ చేయండి అమ్మా.
ఎలక్షన్స్ ముందు కదా ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకున్నారు.
ఏ స్టేట్లో ఏ అన్రెస్ట్ లేకుండా ఉంది?
హ్మ్.
ఎక్కడో కూడా ఏదో ఒక ఇష్యూ, ఏదో ఉంటుంది.
జరుగుతూ ఉంటుంది. అదే ఇప్పుడు ఎలక్షన్స్ అని మొన్న రాత్రి రాత్రి క్లియర్ చేసుకున్నారు.
ఈ ఇక్కడ ఇక్కడ జరుగుతూ ఉంది అంతే. ఇదేదో పెద్ద చంద్రబాబు పీరియడ్లో జరగలేదా?
ఉమ్.
చంద్రబాబు పీరియడ్లో అంత బ్రహ్మాండంగా అందరూ తప్పట్లు కొడుతూ గెలిచారా? చంద్రబాబు పీరియడ్లో జరగలే? చంద్రబాబు అన్నీ మోసాలు చేయడం తప్పితే చంద్రబాబు జాబు బాబు వస్తే జాబు అన్నాడు, ఇచ్చాడా? ఇది రైతు ఇది రుణమాఫీ అన్నాడు, చేశాడా?
ఉమ్. మరి మద్యపాన నిషేధం అన్నారు కదా సార్, ఈ ప్రభుత్వంలో మద్యపాన నిషేధం చేశారా?
జా చంద్రబాబు చేశాడా?
వీళ్ళన్నది అడుగుతున్నాను నేను. ఈ ప్రభుత్వము మేము ఫస్ట్ మా ప్రభుత్వం రాగానే మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం చేశారా?
అదే మద్యపాన దానికి చెప్పారమ్మా. అవును, మద్యపాన నిషేధం ఒకేసారి ఒకేసారి ఎత్తేస్తే కుదరదమ్మా చరిత్రలో.
ఉమ్. అందుకని ఐదేళ్ళు కొనసాగించారా?
కాదు, విను విను చెప్తాను. అయితే చంద్రబాబు ఎందుకు మా రామారావు గారు మద్యపాన నిషేధం పెడితే చంద్రబాబు ఎందుకు వచ్చి ఎత్తేసాడు? కుదరదు కనుక ఎత్తేసాడు. ఇక్కడ అంతే చేస్తాం, ఎత్తేసింది. ఇప్పుడు ఏంటి, అందుకనే నిదానంగా తగ్గి తగ్గుముఖం పట్టడానికి నిదానంగా తగ్గు.
అందుకని కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారా?
కొత్త బ్రాండ్ అయిన ఈ బ్రాండ్ అని పిచ్చి అదేనమ్మా వాళ్ళు చేస్తున్న ఎంత దుష్ప్రచారమో, అబద్ధ ప్రచారం అంటే.
అంటే దుష్ప్రచారం ఇవన్నీ కూడా.
ఆ బ్రాండ్లన్నీ సంతకం పెట్టింది చంద్రబాబు పీరియడ్లోనే. ఏ కొత్త బ్రాండు ఈ పీరియడ్లో రాలా. అన్ని బ్రాండ్లు సంతకాలు అగ్రిమెంట్లు పేపర్లు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే కావాలన్న ఛాలెంజ్ వెరిఫికేషన్ రమ్మనండి. అన్నీ ప్రతి బ్రాండు చంద్రబాబు పీరియడ్లో పెట్టి అప్పుడు పెట్టి ఇప్పుడు మార్కెట్లోకి వచ్చింది.
అప్పుడు పెట్టినవి ఈయన ఈయన ప్రభుత్వం వచ్చిన మరి భూమ్ భూమ్ అని ఇవన్నీ కూడా అన్ని చంద్రబాబు అంటే జగన్ గారికి ఏం లేదు, ఆయన ప్రభుత్వం వచ్చినా ఏం చేయాలి, అవి కొనసాగించాడు అంతే.
భూ భూమి చంద్రబాబు పీరియడే. చంద్రబాబు జ ఏ జగన్ని పే అంతే. చంద్రబాబు చంద్రబాబు పేర్లే అవన్నీ అగ్రిమెంట్లో చూసి చంద్రబాబు సంతకం పెట్టిన బ్రాండ్లే అవి వాడుకలోకి ఇప్పుడు వచ్చింది. అగ్రిమెంట్ చేసినప్పుడు ఆ కంపెనీ ఎందుకు నిషేధిస్తుంది?
మరి ఈ ప్రభుత్వం నిషేధించవచ్చు కదా,
తగ్గే రేట్లు పెంచింది, అందుకని తగ్గిస్తే రేట్లు పెంచినప్పుడు ఫుల్ పెంచాలి పెంచాలి తగ్గు తగ్గుముకోకూడదు తాగేవాడు,
రేట్లు భయంకరంగా పెంచేశారు. రేట్లు పెంచితే తగ్గుముఖం పడుతుంది, కానీ చాలా కల్తీ మందు వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు కదా సార్.
అంతేగా. కల్తీ మందు లేకుండా ఈ దేశం లేదమ్మా. కల్తీ మందు నువ్వు ఎన్ని పెట్టు కల్తీ మందు ఉంటానే ఉంటుంది. దొంగ సారాయి అమ్ముడు పోతానే ఉంటుంది, దొంగ ఇది వస్తానే ఉంటుంది. ఇప్పుడు తాగుబోతుల గురించి వాళ్ళ క్షేమాలు సంక్షేమాల గురించి కాదు దే ప్రజ దేశం కదా. ఒక రాష్ట్రం బాగుపడాలంటే తాగుబోతుల యొక్క సంక్షేమం ముందు ఆలోచించి ప్రయారిటీ, సమా దేశానికి ప్రయారిటీ ఏంటి, పరిపాలనకి ఈ తాగుబోతుల సంక్షేమ ప్రయారిటీ కాదమ్మా.
తాగుబోతులు వెనక్కున్న వాళ్ళ ఫ్యామిలీల సంక్షేమం సార్ ఇక్కడ.
వాళ్ళ
వాళ్ళు మందు మానితే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయనే కదా అందరూ ఆలోచించేది.
వాళ్ళ ఆ ఫ్యామిలీ బాధ్యత తీసుకోవాలి, ఫ్యామిలీ మా మానిపించుకోవాలి.
అంతేగాని రాష్ట్రానికి ఎట్లయినా రేట్లు పెంచవచ్చు, ఎట్లయినా తీసుకురావచ్చు,
రాష్ట్రాన్ని రాష్ట్రం రేట్లు పెంచలేదు, పెంచింది, పెంచితే తగ్గుతుందని, తగ్గుముఖం పడుతుందని, కనీసం ఆ డబ్బులు డబ్బులు చాలకైనా తాగటం మానేస్తారని.
తగ్గుతుంది. ఓకే.
అంతే తప్పితే వీళ్ళ తాగు వీళ్ళ కోసం వీళ్ళ కోసం విద్యల పిల్లలు వాళ్ళ సంతోషపడిన పిల్లలు, రిక్షా తొక్కేవాడి పిల్లలు పిల్లాడు కూడా మంచి యూనిఫామ్ వేసుకుని షూస్ వేసుకుని కంప్యూటర్ చదువుతున్నారమ్మా. అది అది కావాలి.
ఎయిత్ క్లాస్ పిల్లలకి ల్యాప్టాప్ ఇస్తే ఏమొస్తుంది సార్?
ఏ ఎందుకోసం ఇవాళ మరి అమెరికాలోనేమో కాదు కాదు అమెరికాలోనేమో అమెరికాలోనేమో ఎనిమిదో
ట్యాబ్స్ ఇస్తే ఏమొస్తుంది? అది బీ బీటెక్ చదివే బీటెక్ చదివే వాళ్ళకో వీళ్ళకో ఇస్తే పనికొస్తాయి. కానీ
ఎలిమెంటరీ స్కూల్లో వాడికి ల్యాప్టాప్ ఇస్తే ఆహా ఎంత డెవలప్డ్ కంట్రీ.
వాళ్ళ కల్చర్ వేరు, మన కల్చర్ వేరు కదా సార్.
కల్చర్ కాదమ్మా, డెవలప్మెంట్.
అంటే అక్కడ ఉన్న సిస్టమ్ వేరు, ఇక్కడ ఉన్న సిస్టమ్ వేరు.
ఇది కల్చర్ కాదు, దీనికి కల్చర్ దీనికి సంబంధం లేదు, డెవలప్మెంట్.
కల్చరు, డెవలప్మెంట్ అన్నీ.
అక్కడ చదివితే డెవలప్మెంట్.
డెవలప్మెంట్.
అక్కడేమో ఎనిమిదో క్లాస్ పిల్లాడికి కంప్యూటర్ ఇస్తేస్తే అది దేశం అంటే అంటారు. ఇక్కడ కంప్యూటర్
కంప్యూటర్ ఇవ్వమనండి సార్, ట్యాబ్స్ ఇవ్వాల్సినంత అవసరం ఏముందని చాలా మంది ప్రశ్నిస్తున్నారు.
ట్యాబ్స్ డెవలప్ ట్యాబ్స్ లెవెల్కి డెవలప్ అవుతారమ్మా. ఏ అవుతే తప్ప అవ్వకూడదా?
ఉమ్,
ఆ ట్యాబ్ ఎనిమిదో క్లాస్ చదివినాడు ట్యాబ్ ట్యాబ్స్ యూస్ చేసి డెవలప్కి వెళ్తే నష్టం ఏంటి? ఏమి ఏమంటారు? తప్పేమిటి? బ్రహ్మాండంగా వెళ్తున్నారు పిల్లలు, ఎక్కడ దాని మీద కంప్లైంట్ లేవు. పిల్లలు డెవలప్ ఇంగ్లీష్లో మాట్లాడతారు, సంతోషమే. ఇంతకుముందు ఇంగ్లీష్లో మాట్లాడమంటే కార్పొరేషన్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివినాడు ఇంగ్లీష్లో మాట్లాడి ఎరగం కూడా బ్యూటిఫుల్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, చక్కటి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.
ఉమ్,
అది డెవలప్మెంట్. పేదలకి వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటే కార్డు చాలు, కార్డు ఉంటే సంపూర్ణమైన యాభై లక్షలు, యాభై వేలు కాదు ఐదు లక్షలైన ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఆ వైద్యము, విద్యము, విద్య ఈ బ్రహ్మాండంగా పేదలకు అందుతుంది. అది సహించలేడు చంద్రబాబు. చంద్రబాబుకి ఒక సుజనా చౌదరి లాంటి వాళ్ళు, ఒక సీఎం రమేష్ లాంటి డబ్బున్నవాడు పక్కన కూర్చోవాలి, డబ్బున్నవాడిని భుజానికి ఇచ్చుకోవాలి. పేదవాడిని పక్కన పెట్టుకుంటాం, పేదవాడు సంతోషంగా నవ్వితే భరించలేడు చంద్రబాబు. చంద్రబాబుకి ఆ డబ్బు వ్యామోహం, డబ్బు డబ్బున్నవాడు డబ్బున్నవాడు. అందుకనే రెండు ఎకరాల పొంకిటూరు నుంచి రెండు లక్షల ఎకరాలకు ఎదిగాడు.
ఉమ్,
ఆయనకి డబ్బును ప్రేమిస్తాడు, ఆ డబ్బున్న వాడిని ప్రేమిస్తాడు ఆయనకి.
ఉమ్,
అందుకని ఇవన్నీ అలర్జీ. ఈ పేదవాడేంటి, వాడు మనతోటి కూర్చొని మన పిల్లాడితో కూర్చొని ఇంగ్లీష్ మాట్లాడటం ఏంటి?
ఉమ్,
ఈ పేదవాడు ఏంటి మనతో మన పిల్లాడితో కూర్చొని ట్యాబులు చుట్టం ఏంటి? వాడు అలా ఉండాలి. అలా ఉంటే దూరంగా ఉంటేనే నీకు అది చేస్తా, నిన్ను నాది పూచి నేను బాధ్యత తీసుకుంటాను, ఈ ఏదో సొల్లు డైలాగులు మాట్లాడి వాడిని ట్రాప్లో చేయొచ్చు. అది చంద్రబాబు.
ఉమ్,
అంతే చెప్తే ఈ చంద్రబాబు వాళ్ళ మీడియా చేస్తున్నప్పుడు ఈ రాస్తున్న మీడియాని ఛాలెంజ్, ఓపెన్గా చెప్తున్న ఛాలెంజ్, ఏ మీడియానైనా ఈ బ్రాండ్ల పేర్లు చంద్రబాబు పీరియడ్లో అప్రూవ్ అయినాయా లేకపోతే జగన్ పీరియడ్లో అప్రూవ్ అయినా రమ్మన్నాడు చర్చకి, నేను ఆధారాలతో చూపిస్తాను.
ఉమ్, ఉమ్.
చంద్రబాబు పీరియడ్లో అప్రూవ్ అయింది.